హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించిన మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా రైతుల ఖాతాల్లో డబ్బులు డేట్ ఫిక్స్ చేసిన ప్రభుత్వం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకు మంచి శుభవార్త అయితే అందించింది. రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న annadata sukhi Bhava పథకం నిధులను ఆగస్టు 2వ తారీఖున వారి ఖాతాల్లో జమ చేస్తున్నట్లు అధికారికంగా వెల్లడించింది. పంటల సాగు ప్రారంభమైన ఈ సమయంలో ప్రభుత్వం సహకారంతో రైతులకు ఊరట లభించనుంది. ఇక PM Kisan, annadata sukhi Bhava కలిపి 7,000. ఇక annadata sukhi Bhava పథకం కింద రైతులకు నేరుగా ఆర్థిక సహాయం అందించాలన్నది ప్రభుత్వం లక్ష్యం. ఇక ఇదే రోజున కేంద్ర ప్రభుత్వం విడుదల చేయనున్న PM Kisan నిధులు కూడా రైతుల ఖాతాల్లో చేరనున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం పేర్కొన్న ప్రకారం annadata sukhi Bhava మరియు PM Kisan మద్దతు కలిపి ఒక్కో రైతు ఖాతాల్లో 7,000 చొప్పున జమ కానుంది. ఇది ప్రస్తుతం సాగు పనుల్లో ఉన్న రైతులకు ఉపశమనంగా మారనుంది. రైతుల ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవటానికి ప్రభుత్వం కృషి చేస్తుందని అధికారులు చెబుతున్నారు. ఈసారి ఖరీఫ్ సీజన్కు మద్దతుగా ముందస్తుగా నిధుల విడుదల చేయటం రైతుల్లో విశ్వాసం పెంచే అంశంగా మారింది. భవిష్యత్తులో మరిన్ని వ్యవసాయ పథకాలు, పెట్టుబడి మద్దతులు తీసుకురావటానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సమాచారం. ఈ ప్రకటనతో రైతుల్లో ఆనందోత్సాహాలు వ్యక్తమవుతున్నాయి.